Please do subscribe to Prajabheri News Channel.
మహాసభలను సిపిఎం మహాసభలను సిపిఎం మహాసభలను.
సిపిఎం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. సిపిఎం జిందాబాద్. ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత. Socialism up, up socialism, down bloody capitalism, down bloody.
CPM party Telangana రాష్ట్ర నాలుగవ మహాసభలు సందర్భంగా ఈరోజు సంగారెడ్డి పట్టణంలో భారీ ప్రదర్శన, బహిరంగ సభ జరగబోతా ఉన్నది. జిల్లా నుండి సుమారు 20 వెహికల్లలో వివిధ ప్రాంతాల నుంచి కార్మికులు, ప్రజలు, మహిళలు, విద్యార్థులు పెద్ద ఎత్తున తరలి వెళ్ళటం జరుగుతూ ఉన్నది. ఈ మహాసభల్లో సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కరత్ గారు, బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, మిగతా కేంద్ర రాష్ట్ర నాయకులు పాల్గొని సందేశాలు ఇవ్వబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద ఈ మహాసభలో చర్చించి కర్తవ్యాల్ని నిర్దేశించుకోవటం జరుగుతుంది. రాబోయే కాలంలో ప్రజా పోరాటాలని ఈ మహాసభల్లో రూపొందించుకొని మరింత పెద్ద ఎత్తున ప్రజా సమస్యల మీద పోరాటాల రూపకల్పన జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం.